హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Today is a great day. So safe షాప్లో ప్రజెంట్ నాది ఏ పొజిషన్లో ఉన్నారో ఏంటి అనేది మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇది నా లాగిన్ ఐడి అనమాట సేఫ్ షాప్లో. సో నేను జాయిన్ అయిన డేటు పంతొమ్మిది ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిలో నేను జాయిన్ అయ్యాను. సో ఇప్పుడు ప్రజెంట్ ఓపల్ డైమండ్ దగ్గరలో ఉన్నాను. ఈ వారంలో కంప్లీట్ అయింది. అండ్ ర్యాంక్ వచ్చేలకే ర్యాంక్ టెన్ అనమాట. సో ర్యాంక్ టెన్లో ఉన్న నా లెఫ్ట్ రైట్ బీవీ ఇలా ఉంది. సో ఒకవైపు ఆరు లక్షల ఎనభై మూడు వేల సో ఇరవై బీవీ, ఇంకోవైపు ఆరు లక్షల తొంభై ఆరు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది బీవీ. సో ఇలా ఉందన్నమాట. సో అదేవిధంగా ఇంకా డైమండ్ షిప్కి ఎంత ఉందో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. సో డైమండ్ షిప్కి ఇది ఉందన్నమాట, పదమూడు వేల ఏడు వందల ముప్పై ఆరు బీవీ డైమండ్ షిప్ కోసం ఉంది. సో ఇప్పుడు నేను సేఫ్ షాప్లో ఎంత సంపాదించుకున్నాను ఏంటి అనేది సో మీకు ఆల్రెడీ నేను చాలాసార్లు చూపించాను. బట్ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఒకసారి గూగుల్లో సేఫ్ షాప్ గురించి వెతికితే చాలా రకాల videos, positive and negative videos చాలా వస్తాయి. బట్ నా గురించి చెక్ చేసుకుంటే సేఫ్ షాప్ Gera Chinna Rao లేదా Gera Chinna Rao అని కొడితే సో ఈ విధంగా నా వీడియోస్ ఎన్నో వస్తూ ఉంటాయి, మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా నా వీడియోస్ అనమాట. తొమ్మిది తొమ్మిది వేల మూడు వందల నలభై సబ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో అదేవిధంగా నా వీడియోస్లో మీరు మెయిన్గా చూడాల్సింది ప్లేలిస్ట్లోకి వెళ్ళి సో ఇవన్నీ చూడండి. సో నా London Scotland videos, Paris Switzerland videos and celebrations కొన్ని, దిశ videos, new house entry after plan చూపించాల్సినవి, నా ఆటోగ్రాఫ్స్, అలానే ఇలాంటివన్నీ కూడా చూడొచ్చు. So edification videos, counter videos, learning videos, core training, F I M, S F training ఇవన్నీ కూడా మీరు గమనించవచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా నేను ప్రతి ఒక్కరికి అర్థం కావాలని ఉద్దేశంతో ఇలా వీడియోస్ తయారు చేసి పెట్టాను. అలానే సో లైవ్ చూస్తే గత ఆరు సంవత్సరాల్లో నేను ఎక్కడెక్కడికి ఏమేం చేస్తానో అన్ని లైవ్లు కూడా ఇక్కడ ఉంటాయి. ఇది లేటెస్ట్ అనమాట. ఓల్డెస్ట్ చూడాలంటే ఓల్డెస్ట్ ఇక్కడ చూసుకోవచ్చు. ఎన్ని సంవత్సరాల క్రితం ఉండేయో అన్నీ ఇక్కడ ఉంటాయి అనమాట. ఇక్కడ ఇక్కడ ఏదైనా కొట్టామంటే దాని డేట్ అవన్నీ కూడా కనిపిస్తాయి అనమాట. ఓకే, అలా షార్ట్ వీడియోస్ చూస్తే ఇవన్నీ కూడా షార్ట్ వీడియోస్ వస్తాయి. ఇవన్నీ షార్ట్ వీడియోస్, నా వీడియోస్ ఇవన్నీ కూడా మీరు చూడవచ్చు. అలానే ఇప్పుడు మీరు లేటెస్ట్గా ఏఐ వచ్చింది, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో నా గురించి మీరు అడిగితే Gera Chinna Rao అనే వ్యక్తి గురించి అడిగితే ఏం చెప్పేదో ఒకసారి చూద్దాం. చూడొచ్చు, Google Gemini A I open చేసి నా పేరు టైప్ చేస్తే Gera Chinna Rao అని నా పేరు టైప్ చేసి సెర్చ్ బటన్లో ఒకసారి టైప్ చేస్తే ఎలా వస్తుందో ఒకసారి చూద్దాం. సో టైప్ చేశాను, Gera Chinna Rao safe shop అని టైప్ చేశాను. సెర్చ్ బటన్లో టైప్ చేస్తున్నాను.
సో సెర్చ్ చేస్తాను అనమాట. అంటే నా గురించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏం చెప్తుందో చూద్దాం. సో వచ్చేస్తుంది, ఒక క్షణం వెయిట్ చేయమంటుంది. Gera Chinna Rao appears to be a prominent leader or Mahaguruji within direct selling Safe Shop company India based on public content, particularly on YouTube. He seems to be involved in a motivation and training, sharing motivational speeches, self improvement tips and training content related to network marketing and Safe Shop business model. Leadership, he is referred to with titles like Diamond Leader, Mahaguruji and Guruji, indicating a high rank in Safe Shop. And uh, Safe Shop, uh, safe and secure online marketing, direct selling industry sells varieties of products across categories like lifestyle, health, healthy and wellness, beauty, fashion, education. చూడండి, ఇవన్నీ కూడా నా గురించి చెప్తుంది అనమాట. Multi level marketing, direct selling industry అంటే ఏంటి అన్నీ చూ చూడొచ్చు. ఇది కరెక్ట్ అయితేనే మొత్తం పర్ఫెక్ట్గా అన్నీ కూడా ఇక్కడ క్లియర్గా కనిపిస్తుందండి. ఇది కరెక్ట్ కాకపోతే కనిపించదు. చాలామంది Safe Shop company fraud, fake గీకు అంటారు. ఫ్రాడ్ ఫేక్ అయితే చూడండి, ఇలా అన్నీ కనిపిస్తాయా? మల్టీ లెవెల్ మార్కెటింగ్లో మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ ఫేక్, అవి చేయకూడదు. బట్ సేఫ్ షాప్ చేయొచ్చు, దర్జాగా చేయాలని కోరుకుంటున్నాను. All the best Akash, thank you so much.